కాబట్టి వాక్యంలోకి వెళ్దాం. ఈ విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చిన సమయాన్ని చక్కగా ఉపయోగించుకోవటానికి దేవుడు ఇచ్చిన కృపను బట్టి స్తుతిస్తూ మనం ముందుకు సాగుదాం. డెబ్బై తొమ్మిదవ కీర్తనలో కూడా మనము ఇది ఆసాపు రాసినాడో, మరి ఆసాపు యొక్క కుమారులు వారి కుమారులు రాసినారో మనకు తెలియదు. ఎందుకంటే కొంతమంది ఏం చేస్తారంటే రాసి వాళ్ళ తండ్రుల పేర్లు కూడా పెట్టవచ్చు ఆసాపు రాసిన కీర్తనలు. ఎందుకంటే ఎందుకు చెప్తున్నా అంటే ఎవరైతే ఆ పుస్తకాలు ఇప్పుడంటే యెరూషలేములో ఇంకా అంట తవ్వుతుంటే దొరుకుతున్నాయంట. ఏంటి అంటే దేవుడు పూర్వ దినాల్లో వాళ్ళు రాజుల కాలంలో, దావీదు రాజు కాలంలోవి, ఇంకా యోషియా రాజు కాలంలోవి, ఉజ్జియా కాలంలోవి వీళ్ళందరి తవ్వుతుంటే దొరుకుతాయంట. ఈ త్రవ్వకాల్లో దొరికిందే యెషయా పుస్తకం కూడా. అట్లా తవ్వుతుంటే ఇంకా దొరుకుతున్నాయని వాళ్ళు రాసినట్లుగానే ఇక్కడ ముద్రిస్తారు. ఆ త్రవ్వకాల్లో దొరికిన వాటిని పైకి తీసి బైబిల్గా ముద్రించినారు. నిజంగా అన్నీ కూడా పరిశుద్ధాత్ముడు వ్రాయించిన ఇవి. కాబట్టి ఎందుకంటే నెబుకద్నెజరు కాలంలో ఇశ్రాయేలు ప్రజల్ని దేవుడు చెరగా తీసుకొని పోబడినప్పుడు రాసిన గ్రంథంగా ఇది అర్థమవుతుంది మనం ధ్యానిస్తే. ఎందుకంటే శ్రమలో వ్రాయబడిన కీర్తన ఇది. కీర్తనకారుడు ఇశ్రాయేలు ప్రజలు పడిన ఆ శ్రమను చూచి నిజంగా ప్రార్థన చేస్తున్నాడు. నిజంగా అటువంటి కీర్తన ఇది డెబ్బై తొమ్మిదిలో కీర్తనలో. దేవా, అన్ని జనులు నీ స్వాస్థ్యంలోనికి చొరబడి ఉన్నారు, వారిని పరిశుద్ధాలయమును అపవిత్రపరిచి ఉన్నారు, యెరూషలేమును పాడుదిబ్బలుగా చేసి ఉన్నారు. నిజంగా యెరూషలేముని గోడలు కోల్చేసి పాడుదిబ్బగా చేసిన నెబుకద్నెజరు రాజు వచ్చినప్పుడు దానియేలు గ్రంథం మనం ఒకటి ఒకటిలో చదివితే మనకు ఆ విషయం అర్థమవుద్ది. యెహోయాకీము ఏలుబడిలో మూడో సంవత్సరంలో బబులోను రాజుకు నెబుకద్నెజరు యెరూషలేము మీదకు వచ్చి దాన్ని ముట్టడి వేయగా ప్రభు యూదారాజుకు యెహోయాకీముకు దేవుడి మందిరంలో శేషించిన ఉపకరణములను ఆ రే రాజు చేతికి అప్పగించెను గనక అతడు ఆ వస్తువులను సీనారు దేశంలోనికి తన దేవతాలయమునకు తీసుకొని పోయి తన దేవతాలయ బొక్కసములో ఉంచెను. నెబుకద్నెజరు కాలంలో దీని అర్థమవుతుంది. ఎందుకంటే పట్టణాన్ని ముట్టడి దిబ్బ వేసినారు, యెరూషలేం పాడు దిబ్బలుగా అయిపోయింది. ఎందుకంటే దేవుడు న్యాయవంతుడు. ఎందుకంటే యెరూషలేములో ఇశ్రాయేలు డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది కొంచెం కనెక్టింగ్ కనెక్షన్ ఉంది, దీన్ని కంటిన్యూషన్గా కూడా చెప్పవచ్చు. డెబ్బై ఎనిమిదిలో ఎంతగా దేవుడు విసిగిపోయినాడు ఇశ్రాయేల్ ప్రజల గురించి నిన్నటి దినం ధ్యానించుంటారు. నిజంగా ఎట్లా అంటే అంతగా విసిగిపోయినాడు. ఎన్నిసార్లు హెచ్చరించినా వెంటనే పడిపోయే జనులు. ఇశ్రాయేల్ ప్రజలంటేనే తిరుగుబాటు చేయు ప్రజలు అని అర్థం. ఆ కొనసాగింపే ఆ యొక్క రక్తమే ప్రవహిస్తూ ఉంది. క్రొత్త నిబంధనల కాలంలో కూడా ప్రభువుని వారు తిరస్కరించినారు. ప్రభువును తప్పులు పట్టే వాళ్ళుగా ఉంటారు. మాకు ధర్మశాస్త్రం ఉంటే చాలు అంటారు వాళ్ళు ఇప్పటికి కూడా యూదులు.
నిజంగా అటువంటి దినాలు ఆ పాత నిబంధన కాలంలో కూడా. అందుకే రెండు గ్రంథాలు, పాత నిబంధన క్రొత్త నిబంధన, మనకు రెండు వేరు వేరు చేసిన వారు యూదులు. మాకు ధర్మశాస్త్రం చాలా అంటారు, కానీ రెండు కావాలి మనకి, రెండు కలిపితేనే పరిశుద్ధ గ్రంథం. నిజంగా అటువంటి పరిశుద్ధ గ్రంథ కాలంలో జీవిస్తున్నాం. ఆజ్ఞలు మనకు అవసరం, వీరి యొక్క జీవితాలు, వీరి పతనమైన పరిస్థితులు, ఇవి మనకు మేలుకొలుపుకు అవసరం. తన విజయవంతులైన దేవుని బిడ్డల యొక్క జీవితాలు మనకు బలమివ్వటానికి అవసరం. కాబట్టి రెండు ఉండాలి, అప్పుడే సంపూర్ణమైన గ్రంథం అది నిజంగా. అందుకే డెబ్బై ఎనిమిదో కీర్తనలో కూడా నిజంగా పదిహేనో వచనంలో, అరణ్యములో ఆయన బండను చీల్చి సముద్రమంత సమృద్ధిగా వారికి నీరు త్రాగనిచ్చెను, కుండలో నుండి ఆయన నీటి కాలువను రప్పించెను, నదుల వలె నీళ్లు ప్రవహింపజేసెను. ఇంత చేసినా కూడా అయినను వారు ఆయనకు విరోధముగా ఇంకనూ పాపము చేయుచునే వచ్చిరి. అడవిలో మహోన్నతుని మీద తిరుగుబడిరి. దేవుని మీద తిరుగుబాటు చేయటం ఇక్కడ నుంచే ఉంది ఇశ్రాయేలు ప్రజలకి. తిరుగుబాటు చేయు ప్రజలు అంటాడు ప్రభువారు. అందుకే రెండో కొరింథీ పత్రికలో కూడా ఉంటది నిజంగా. ఆ అంటే సనుగిరి, వారు సనిగి సంహారకుని చేతిలో పడిరి. నిజంగా సనుగుడు గొనుగుడు ఇవి ప్రభు అస్సలు ఇష్టపడదు. ఇంట్లో ఎవరన్నా మనము సనిగే వాళ్ళు గొనిగే వాళ్ళు ఉంటే చిరాకు పడతాం కదా, ఖచ్చితంగా చిరాకు పడతాం. అలాంటి ఎప్పుడు గొనుగుతుంటారు, ఎప్పుడు సనుగుతుంటారు, విసిగిపోయినట్టుగా అయిపోతాం. ప్రభు ఇంకెంత విసిగిపోవాలి, ఎంత చేస్తుంటే కూడా మనం అంతగా వారికి చెయ్యకపోయినా వారు విసిగితే సనిగితే మనకు విసుగొస్తుంది. ప్రభు ఎన్ని మేళ్ళు చేస్తున్నాడు, చెప్పులు అరిగిపోలేదంట, వాళ్ళ చెప్పులు బట్టలు మాయలేదు. అంతగా అడవిలో నడిపించుకున్నాడు. ఎట్లా నడిపించుకున్నాడు? ఐగుప్తులో ఉన్నప్పుడు ఐగుప్తు శ్రమల జ్ఞాపకం చేసుకోవట్లే వాళ్ళు. అంత శ్రమల్లోంచి ప్రభు మమ్మల్ని బయటకు తెచ్చినాడు జ్ఞాపకం చేసుకోనకుండా ఆ కీరకాయలు, బీరకాయలు, దోసకాయలు, ఉల్లిగడ్డలు, తెల్లగడ్డలు ఈ గుర్తు తెచ్చుకొని మోషే మీద తిరగబడుతున్నారు. అయ్యే బాగుందంట వాళ్ళకి. వాళ్ళు పెట్టిన వెట్టి చాకిరి, వాళ్ళ మీద మోపిన బరువులు, వాళ్ళ చేత మట్టి తొక్కిచ్చి ఇటుకలు చేయించింది అన్నీ మర్చిపోయినారు వాళ్ళు. ప్రభు మేలు చేసి ఉచితంగా ఆహారం పెడుతూ, పైనుంచి ఆహారం మన్నాను కురిపిస్తూ, పూరేళ్లను కురిపిస్తూ, ఫ్రీగా తినిపిస్తూ, ఎంజాయ్ చేస్తూ, దేవుని సన్నిధిలో పాటలు పాడుతూ కొనసాగి కొన కొన అరణ్యంలో సాగి ఎప్పుడో నలభై రోజుల్లోనే రీచ్ అయిపోవాల్సిన వాళ్ళ కణానికి నలభై సంవత్సరాలు పట్టింది వాళ్ళకి. వాళ్ళల్లో కూడా అందరు పోలేదు, అరణ్యంలో రాలిపోయినారు. యెహోషువ కాలేబులు ప్రవేశించినారు. నిజంగా ఎంత దౌర్భాగ్యకరమైన పరిస్థితి. నిజంగా ప్రభు చేసిన మేళ్ళు గుర్తు తెచ్చుకోవాలి మనం. ప్రభువుని స్తుతించు వారంగా ఉండాలి, ప్రభువుని ఘనపరచు వారంగా ఉండాలని ఇశ్రాయేలు ప్రజల నుంచి మనం నేర్చుకోవాలి. నిజంగా అటువంటి ప్రభు మన ప్రభు ఊరకే ఎవరిని బాధ పెట్టాడు, ఆయన ఊరకే ఎవరికి బాధ కలుగు చేయడంట. దేవుడు మనల్ని ఒకసారి పరీక్షించటానికి, పరీక్షలు మనం నిలబడతామని నిన్న మహిమ నేను అదే చెప్పుకుంటాం. మమ్మీ కొంతమందిని దేవుడు నామకార్థంగా ఉన్న వాళ్ళు ప్రార్థన చేసే వాళ్ళకి వెంటనే ఇచ్చేస్తాడు దేవుడు అంటుంది నేను నా బిడ్డ. అంటే నేను అన్నాను, నాన్న వాళ్ళకి ఇవ్వకపోతే వాళ్ళు ప్రభువుని పూర్తిగా వదిలేస్తారు. ఎంత శ్రమ పెట్టినా నా బిడ్డలు, ఎంత ఇబ్బందుల్లో పెట్టినా నా బిడ్డ నన్ను విడవదు అన్నప్పుడు ప్రభువు పరీక్షిస్తూనే ఉంటాడు అని చెప్పుకున్నాం మేము. నిజంగా ఆ విధంగా ప్రభువారు నిజంగా ఇశ్రాయేలు ప్రజలకి సమృద్ధినిస్తూ వచ్చినాడు, పోషిస్తూ వచ్చినాడు, ఉచితంగా అన్నీ ఇస్తూ వచ్చినాడు. మాకు దాహం ఉందంటే వాళ్ళ వల్లే కదా పాపం మోషే సహితము బండతో మాట్లాడమంటే విసిగిపోయి పాపం ఆ టెన్షన్లోనూ ఆ యొక్క బాధలోనూ వాళ్ళు చెవుల్లో ఎన్నిసార్లు మోషేని విసిగిచ్చినారు, ఎంత బీపీ రైజ్ చేసినారు, ఎంతగా పా పాపము సాత్ మోషే మిక్కిలి సాత్వికుడు అని చెప్పబడిన ప్రభు చేత అంటే కొనియాడబడిన ప్రభు చేత పొగడబడిన బిరుదు పొందిన మోషే సహితము వీళ్ళు అంత ప్రబుద్ధులని చెప్పాలి, అంత విసిగిచ్చేసినారు. బండను కొట్టి కనానులో ప్రవేశించావు. దేవుడు ఇశ్రాయేలు ప్రజలను ఒక కోణంలో నుంచి చూస్తే మోషేని అంతకంటే ఎక్కువగా మరొక కోణంలో చూస్తున్నాడు. మోషే వాళ్ళంటే తిరుగుబాటు చేసేవాళ్ళయ్యా, నువ్వెంత మిక్కిలి సాత్వికుడివి, నువ్వెందుకు చేసావు తప్పు? క్రీస్తు ఆ బండ క్రీస్తే అని ఉంటుంది కదా, ఎందుకు కొట్టావు? నేను చెప్పిన మాట నువ్వెందుకు వినలేదు? నీలో నేను మచ్చ కూడా చూడలేదే. మొన్న అది దీపాంటి వాక్యం చెప్తుంటే నాకు ఆ ఆలోచనే వచ్చింది వెంటనే. ప్రభువు దగ్గర మోషే నిష్కల్మషుడుగా ఉన్నాడు, నిర్దోషిగా ఉన్నాడు, అందరి భారాలు భరించువాడుగా ఉన్నాడు. ప్రభువుకు పోలికగా ప్రజలందరి భారాలు భరిస్తున్నాడు, ప్రజలు నడిపిస్తున్నాడు ఒక నాయకుడుగా, ప్రభుని ముఖాముఖిగా చూచినవాడు. ఆయనలో మచ్చ కూడా చూడటానికి ప్రభు ఇష్టపడలేదు. ప్రభువుకి నిజంగా ఎంత దగ్గరగా ఉంటే అంత పరిశుద్ధత కోరుకుంటాడు ప్రభు. వారిలో ఎంత ఆశీర్వదిస్తాడో, కోపం వస్తే అంత పనిష్మెంట్ కూడా ఉంటుంది వాళ్ళ మీద. అందుకే దావీదును కూడా హృదయానుసారుడు అన్నాడు. కానీ దావీదు కూడా ఒకే ఒక్క తప్పు బత్షెబ విషయంలో చేస్తే ఆ యొక్క నష్టము కోలుకోలేకుండా చాలా కాలం నిజంగా శ్రమలు పడ్డాడు. కన్న కొడుకు తిరగబడేలాగా నిజంగా ఎన్ని శ్రమలు అంటే ఇద్దరు కుమారులు చచ్చిపోయినారు, నిజంగా ముగ్గురు కుమారులు చచ్చిపోయినారు. ఎన్ని శ్రమలు అంటే అన్ని శ్రమలు పొందినాడు. మానసికంగా నలిగిపోయినాడు దావీదు. ఎందుకంటే దావీదు చిన్నప్పుడు గొర్రెలు కాచుకునేటప్పటి నుంచి నా మీద నువ్వు ఎంతగా ఆధారపడేవాడివి, నన్ను ఎంత స్తుతించేవాడివి, నీ ఇంటోళ్ళు నేను త్రోసేసినా నువ్వు నన్నే చూచేవాడివి, ఎవ్వరు కాదన్నా నా మాటే వినేవాడివి, నన్ను ధ్యానించేవాడివి, నన్ను ఘనపరిచేవాడివి, సింహం వచ్చినా ఎలుగుబంటి వచ్చినా నువ్వు భయపడలేదు, గొల్యాతు ఎదురొచ్చి అందరూ భయపడినా నువ్వు భయపడలేదు, ఇంత గొప్ప యోధుడివి ఎందుకయ్యా ఒక ఆడమనిషి విషయంలో తప్పిపోయినావని ప్రభు సహించలేకపోయినాడు. అందుకే మళ్ళా తప్పు చేయకుండా తిరుగులేని దెబ్బ కొట్టినాడు దావీదుని ప్రభు. నిజంగా ప్రభు ప్రేమించే వారిని ఎంత ప్రేమిస్తాడో వాళ్ళు అంత నిష్కల్మషంగా ఉండాలని ప్రభు కోరుకుంటాడు. అందుకే అంత గొప్ప శిక్ష దావీదు మీద పడింది యెరూషలేములో. అందుకే ఇప్పుడు కూడా ఇశ్రాయేలు ప్రజలు నిజంగా వారిని సరిచేస్తూ సహించుకుంటూ సహించుకుంటూ కొన్నిసార్లు ప్రభు సహించలేనప్పుడు కూడా మోషే అడ్డం పడిన దినాలున్నాయి. ప్రభా, నా పేరన్న జీవగ్రంథంలోంచి కొట్టే కానీ నీ ప్రజల్ని మాత్రం విడిచిపెట్టొద్దు అని. అంత గొప్పవాడు మోషే. అందుకే ఆయనలో చిన్న తప్పు కూడా దేవుడు చూడలేకపోయినాడు. అందుకే వీరు తిరుగుబాటే, అందుకే దేవుడు వీరిని చెరకు అప్పగించేసినాడు, శత్రువులకు అప్పచి చెప్పినాడు ప్రభు. ఎన్నిసార్లు చంపేస్తాడు ప్రభు. గతంలో తిరుగుబాటు చేస్తే మోషే అహరోనుల మీద భూమి నెరవిడిచి మింగింది. ఇంకెన్నిసార్లు ఈసారి అందుకే చెరకి శత్రువుల చేతికి అప్పగించినాడు దేవుడు. నెబుకద్నెజరు వచ్చి పాడు దిబ్బగా చేసి ఆ ఉపకరణాన్ని తీసుకు తన దేవాలయ బొక్కసంలో, ఆయనన్న దేవాలయపు బొక్కసంలో పెట్టుకున్నాడు. ఇంకా బెల్షస్సరు అయితే దాంట్లోనే ఆ ఆ యొక్క గిన్నెల ఆ పాత్రలని నెబుకద్నెజరన్నా కొంచెం విలువిచ్చి, ఓ ఇవి దేవుని బిడ్డలే కదా, వీటిని ఒక పక్కన పెడదామని గౌరవించన్న పక్కకు పెట్టినాడు. కానీ బెల్షస్సరు అయితే దాంట్లో ద్రాక్షారసం పోసుకుని తాగినాడు. అంత భయంకరం నిజంగా వాటికి అప్పచెప్పటానికి కారకులైనారు ఇశ్రాయేల్ ప్రజలు. నిజంగా ఈ విధంగా అందుకే పాడు దెబ్బగా చేస్తున్నారని భక్తుడు కీర్తనాకారుడు చెప్తా ఉన్నాడు. ఆ రెండో వచనం, వారు నీ సేవకుల కళేబరములను ఆకాశ పక్షులకు ఎరగాను, నీ భక్తుల శవములను భూజంతువులకు ఆహారముగాను పారవేసి ఉన్నారు. ప్రభా, శత్రువులు వచ్చినారు మా మీదకి, సేవకుల్ని అంటే ప్రవక్తల్ని నిజంగా వాళ్ళు చంపి ఆ రక్తాన్ని నిజంగా ఎట్లా పారబోసి ఉన్నారంట. ఆహారంగా శవాల్ని భూజంతువులకు ఆహారంగా. ఎంత దయనీయమైన పరిస్థితి. దేవుని బిడ్డల్ని, భక్తులని నిజంగా యెరూషలేములో రక్తం ప్రవహిస్తుంది. భక్తుల యొక్క రక్తము, దేవుని బిడ్డలు, దేవుడు కోరుకున్న వారి యొక్క రక్తం చిందించబడిందని కీర్తనాకారుడు బాధపడతా గుర్తు చేస్తున్నాడు ప్రభు. ప్రభు మర్చిపోలేదు, కానీ మనం ప్రభువుకి జ్ఞాపకం చేసినట్లుగా అడుగుతూ ఉంటాం కదా ప్రార్థనలో. అలా అడుగుతున్నాడు భక్తుడు, ప్రభా నీ భక్తుల శవాలు భూజంతులకు ఆహారం అయిపోయినాయి, ఒక నీళ్లు పోసినట్లుగా యెరూషలేము చుట్టూ వారి రక్తము పారబోసి ఉన్నారు, వారిని పాతి పెట్టువారు కూడా లేరయ్యా. పాతి పెట్టడానికి కూడా సమాధులు కూడా సమాధులుగా మిగిల్చలేదు అసలు, జంతువులు తినేసినాయి. ఎంత భయంకరమైన దుస్థితి ప్రభువా నీ ప్రజలకి అని కీర్తనాకారుడు ప్రభువుని వేడుకుంటా ఉన్నాడు, ప్రార్థన చేస్తా ఉన్నాడు. నిజంగా అటువంటి కీర్తన నిజంగా ఆసాపు సంతానం అయితేనేమి ఆసాపు అయితేనేమి రాయటం జరిగింది. నిజంగా అటువంటి దేవుని యొక్క భక్తుల మరణం ఆయనకి ఇంపితమే కానీ నిజంగా దేవుడిచ్చే యొక్క అది ఎంతో గొప్పది. నిజంగా ఈ యొక్క మొదటి నాలుగు వచనాల్లో పాడైపోయిన యెరూషలేము గురించి మనం చూడటం జరిగింది. మా పొరుగు వారికి మేము అసహ్యులమైతిమి, మా చుట్టూనున్న వారు మమ్మల్ని అపహసించి ఎగతాళి చేసేదరు. చూస్తే ప్రభు అందరూ మమ్మల్ని ఎగతాళి చేస్తున్నారు, అసహ్యంగా అయిపోయినాం మేము అని ప్రార్థన విన్నపం చేస్తున్నాడు. ఇక ఐదు నుంచి మన తొమ్మిదిలో చూస్తే నిజంగా వారి చేసిన యొక్క పాపం యొక్క ప్రతిఫలం, ఇశ్రాయేలు చేసిన పాపానికి ప్రతిఫలంగా కరుణ కొరకై దేవునికి విజ్ఞాపన చేస్తా ఉన్నాడు కీర్తనకారుడు. యెహోవా ఎంతవరకు కోపడతావయ్యా, ఎల్లప్పుడూ కోపడతావా? నీ రోషము అగ్నివలే ఎల్లప్పుడూ మండునా? నిన్నెరుగని అన్ని జనుల మీదను నీ నామమును బట్టి ప్రార్థన చేయని రాజ్యముల మీదను నీ ఉగ్రత కుమ్మరించుము. నీ నామం ఎరగట్లేదే, వాళ్ళ మీదకి పోనీ ప్రభువా నీ ఉగ్రత, వీళ్ళు నీ ప్రజలే కదా, ఎంతవరకు అయ్యా నువ్వు కోప్పడతావు, ఎప్పుడూ కోప్పడతావా, నీ రోషం అగ్నిలాగా ఎప్పుడూ ఉంటుందా అని బతిమలాడుకుంటున్నాడు కీర్తనాకారుడు. నిజంగా వారు యాకోబు సంతతిని మృంగివేసి ఉన్నారు, వారు నివాసములు పాడు చేసి ఉన్నారు. నిజంగా అటువంటి దుస్థితి, మేము బహుగా కృంగిపోయినాం, మా పూర్వులు దోషములు జ్ఞాపకం చేసుకుని నీవు మా మీద కోపంగా ఉండొద్దయ్యా, నీ వాత్సల్యం త్వరగా మమ్మల్ని ఎదుర్కొనేమో అయ్యా, మా పూర్వీకులు దోషం చేసినారు నిజమే ప్రభువా, దాన్ని బట్టి మమ్మల్ని శిక్షించొద్దయ్యా. చెరలో ఇప్పుడు నీ బిడ్డలు కూడా చెరలో ఉన్నారు ప్రభువా. నిజంగా కొంతమంది దేవుని బిడ్డలు జైల్లో ఇస్తే మనం ఎంతగా ప్రార్థన చేస్తున్నాం, వాళ్ళు ఇంక శత్రువులు చెరకు అప్పగించబడి నిజంగా ఆ చెరలో వాళ్ళు సంతోషంగా ఉన్నారంటే లేరు. వాళ్ళకి పాటలు కూడా రాలేదంట. పాటలు పాడే వాళ్ళు ఇంతకుముందు ఆ పాటలు కూడా కొదువైపోయినాయి. సారీ, అటువంటి దయనీయమైన స్థితిలో ఉన్నారు ఇశ్రాయేలు ప్రజలు. నిజంగా ఇశ్రాయేలు ప్రజల లక్షణం ఇంకోటి ఏంటంటే, కష్టం వస్తే దేవా అని అప్పుడు దేవుడు గుర్తొస్తాడు. అన్నీ బాగుంటే దేవుని మర్చిపోతారు, దేవుని మర్చిపోతారు, తిరగబడతారు. అట్లా అందుకు ప్రభు ఆ విధంగా శత్రువులకి వారు వారిని వారే వారి పాపాన్ని బట్టి వారిని వారు అప్పగించుకునేలాగా పాపం చేశారు. కాబట్టి కరుణ కొరకే ప్రార్థన చేస్తాం, కరుణించు ప్రభువా అన్నట్టుగా. నిజంగా అంత గొప్ప కీర్తనకారుడు దేవుని బిడ్డల పక్షంగా ప్రార్థన చేస్తున్నాడు. మా రక్షణకర్తవగు దేవా, నీ నామ ప్రభావం బట్టి మాకు సహాయం చేయి, నీ నామం బట్టి మా పాపములను పరిహరించి మమ్మల్ని రక్షించు. అవును ప్రభా, పాపులమే, తప్పిపోయినాం, జారిపోయినాం. నిజంగా సుంకరి ప్రార్థన, అందుకే క్రొత్త నిబంధనలు కూడా సుంకరి చేసినాడు ప్రార్థన. ప్రభా నేను పాపనే ప్రభా, నీ వైపు తలెత్తి చుట్టానికి కూడా లేదు. పరిసయ్యుడి ప్రార్థన ఎలా చేసినాడు? ప్రభా నేను వాళ్ళలాగా చేయలేదు, వీళ్ళలాగా చేయలేదు, నేను చాలా భక్తుణ్ణి. సుంకరి ప్రార్థన దేవుడు అంగీకరించినాడు. క్రొత్త నిబంధనలు కూడా అటువంటి ప్రార్థన చేస్తున్నాడు కీర్తనకారుడు. తిరిగి ఇశ్రాయేల్ ప్రజలు పశ్చాత్తాపడగానే తిరిగి కరుణించువాడు ఆయన.
నిజంగా కీర్తనాకారుడు ఈ విధంగా ప్రజల కొరకే ప్రార్థన చేస్తారు. మనం కూడా నిజంగా ప్రార్థన నేర్చుకోవాలి. మనం చెరలో ఉన్న వారి కొరకు, ఇప్పుడు కూడా చెరకు అప్పగిం అప్పగించబడుతున్నారు ప్రజలు, దేవుని బిడ్డలు. మనం కూడా ఇటువంటి ప్రార్థనలు చేయాలి. కీర్తనాకారుడికి అవసరమా? అవసరమైంది. వారి ప్రజలు, వారి పితరులు ఇబ్బందులు పడతా ఉంటే చూడలేకపోయినాడు, ప్రార్థన చేస్తూ ఉన్నాడు ప్రభుకి. నిజంగా అటువంటి ప్రార్థన మనం కూడా నేర్చుకోవాలి. ఇతరుల కొరకైన ప్రార్థన, భారం కలిగిన ప్రార్థన, హృదయపూర్వకమైన ప్రార్థన నిజంగా మనం చేసుకున్నట్లయితే ప్రభు మనకి సహాయం చేస్తాడు. ఇక పదో వచనం నుంచి పదమూడు చూస్తే చక్కగా ముగిస్తున్నాడు కీర్తనకారుడు. వారి దేవుడు ఎక్కడ ఉన్నాడని అన్ని జనులు పలకనేలా, ఎందుకయ్యా వాళ్ళు ప్రశ్నించేలాగా చేస్తావు? మనం కూడా ఒకసారి చేస్తాం కదా, ప్రభా అన్యుల దగ్గర మమ్మల్ని అవమానపరచొద్దు ప్రభా, అన్యుల దగ్గర మమ్మల్ని హీనపరచొద్దు ప్రభా అనుకుంటాం కొన్ని విషయాల కొరకై. కాబట్టి అన్యుల దగ్గర ఎలా ప్రభా, మేము చూచుచుండగా వార్చబడిన నీ సేవకుల రక్తమును గూర్చిన ప్రతిదండన జరుగునట్లుగా అన్య జనులకు తెలియబడనిమ్ము. అన్య జనులు చూసి భయపడాలి. దేవుని బిడ్డల జోలికి వస్తే ఇట్లా ఉంటుందా అని భయపడాలి. రీసెంట్గా ఈ మణిపూరు మునిగింది కదా, అది ఏంపార్ అనే ప్రాంతంలో దేవుని బిడ్డల్ని నగ్నంగా స్త్రీలను ఊరేగించి ఏ విధంగా బాధ పెట్టినారో ఆ ప్రాంతం అంతా, ఆ గ్రామం అంతా నీట మునిగిపోయింది అని న్యూస్లో చెప్పినారు. ఇక్కడ ప్రార్థన చేస్తున్నాడు భక్తుడు, ప్రభువా వాళ్ళు ఎరగాలి, నిన్ను ఎరగాలి, అన్యులు ఎరగాలి, దేవుని బిడ్డల్ని ఈ విధంగా చేయకూడదని వారు గ్రహించాలి ప్రభువా అని మొరపెట్టుకుంటా ఉన్నాడు. నిజంగా అటువంటి ప్రార్థన దేవునికి రోషం పుట్టించే ప్రార్థన అది. నిజంగా భక్తుడు చక్కటి ప్రార్థన చేస్తూ ఉన్నాడు, ప్రభువాను రోషపడు అన్నట్లుగా ఆ విధంగా ప్రార్థన చేస్తాడు. నిజంగా హేబేలు మొదలుకొని జకరియా వరకు నీ భక్తుల యొక్క రక్తము ప్రభువా చిందించబడతాను. ప్రకటనలో కూడా మనం మొన్న చెప్పుకున్నాం, భక్తులు అంటారు కదా పదమూడో అధ్యాయంలో, తీర్పు కొరకై, న్యాయ తీర్పు కొరకై, ప్రతీకారం కొరకై ప్రార్థన చేస్తూ ఉన్నారు. అక్కడ భక్తులు బలిపీఠము కింద దూత అంటాడు కదా, ప్రవక్తల యొక్క నీ దాసుల యొక్క రక్తం బట్టి ప్రతీకారం చేయదేవా అని. నిజంగా హేబేలు మొదలుకొని జకరియా వరకు వాళ్ళ రక్తం ఏ విధంగా చిందించబడిందో ఈ దినాల్లో కూడా చిందించబడతా ఉంది క్రొత్త నిబంధనల భక్తులు. అందుకే కొత్త నిబంధనలో ఉన్న భక్తులు అప్పటి అప్పుడు మనసాక్షి యుగంలో భక్తులు, ఆ ఆదా మొదలుకొని అబ్రహాము మనసాక్షి యుగం అది. ఆ మనసాక్షి యుగంలో భక్తులు రక్తం చిందించబడింది, తర్వాత కూడా చిందించబడింది. యేసు ప్రభు తర్వాత కూడా స్టెఫను, ఈ విధంగా చాలామంది భక్తులు శిష్యులందరూ కూడా హతసాక్షులైనారు. యేసు ప్రభు వారు నిజంగా ఇరవై ఎనిమిది నలుగురు పెద్దలని చెప్తారు బైబిల్ పండితులు. ఇరవై నాలుగు పెద్దలు కూడా వాళ్ళు దేవుడు ఏర్పరచుకున్న వారు. ఎవరిని ఏర్పరచుకున్నాడో మనకు తెలియదు.
అటువంటి వారిని ఏర్పరచుకున్నాడు నిజంగా. అందుకే ప్రభు కొరకై చాలామంది అంటారు, మీ దేవుడు తల్లిదండ్రులు వదిలేసేయమంటాడు, తల్లిదండ్రులు ప్రేమించొద్దు అంటే దేవుడు ఆజ్ఞ పెట్టాడు, తల్లిని తల్లిని సన్మానించు అని. ఎందుకు తల్లిదండ్రులను వదిలేసి రమ్మన్నాడు అంటే, నన్ను సంపూర్ణంగా వెంబడించగోరితే వాళ్ళకి మాత్రమే, నువ్వు శిష్యుడుగా ఉండాలనుకుంటున్నావా, సమస్తం విడిచిపెట్టిరా అంటాడు ప్రభు. వలలు విడిచిపేతురు యోహాన్లు వీళ్ళు వదిలేసినారు అంటే వారి బిజినెస్, వారి వ్యాపారం ఏది వద్దని. ఇంకా కొంతమందిని సమీపంగా ఉంచుకోవటానికి, మా త మా తండ్రిని పాతి పెట్టుకోవటానికి పొమ్మంటే ఎలీషాని మాత్రం అనుమతించాడు. ఇంకొక వ్యక్తిని రాడేమో అనుకున్నాడేమో, ఆ బలహీనతను చూసి మృతులు మృతులని పాతి పెట్టుకుంటారు, నువ్వు వచ్చి నన్ను వెంబడించు అంటాడు. ఆయన పరిస్థితులు ఎరిగిన దేవుడు, ఆయనకు అన్నీ తెలుసును. వారికి మరొకరిని నిర్ణయించి పెట్టుంటాడు ప్రభు, మరొక ఏర్పాటు చేసుంటాడు ప్రభు. ఆ విధంగా ప్రభువు కొరకై జీవించిన వారు నిజంగా. అందుకే యెరూషలేము ఇశ్రాయేలు ప్రజలు చేసిన పాపాన్ని బట్టి అంటానికి కూడా దేవుడు అంటాడు కదా ప్రభు, యెరూషలేమా యెరూషలేమా ప్రవక్తలను చంపుచు రాళ్ళతో కొట్టుచూ ఉండదాన. ఒక టైంలో నిజంగా యెరూషలేముకి పట్టణంలోకి ఎవ్వరు భక్తులు వస్తే వాళ్ళని బతకనీయలేదు. ఎందుకు యేసు ప్రభుని సిలువే చంపేసినారు. భక్తుల యొక్క రక్తం అక్కడ చిందించబడింది. ఎవరిని అంగీకరించ ప్రభువుని అంగీకరించలేదు యెరూషలేములో. అటువంటి పట్టణం అని ప్రభువుకు ముందే తెలుసు. నిజంగా యెరూషలేములో నిజంగా అటువంటి పట్టణం. అందుకే ప్రజలు అంత పాపముని ప్రభు చూడలేకపోయినారు, చెరకు వెళ్ళిపోయినారు. పదకొండులో చూసి చెరలో ఉన్న వాళ్ళ నిట్టూర్పు నీ సన్నిధికి రాని అయ్యా, నీ బాహుబలాతిశయమును చూపయ్యా, చావునకు విధింపబడిన వారిని కాపాడు. చావుకై కొంతమంది విధించబడ్డారు ప్రభువా. ఆ దినాలు షద్రకు మేషాకు అబేద్నెగో దానియేలు వంటి వారిని దేవుడు బయటకు తెచ్చాడు. ఇంకా ఎస్తేరు కా ఎస్తేరు గ్రంథంలో అతన్ని మొర్దెకైని దేవుడు బయటకు తీసుకొచ్చినాడు. తన భక్తుల్ని నిక్కచ్చిగా దేవునికి రోషం కలిగిన బ్రతికే వాళ్ళని ప్రభు బయటకు తెచ్చినాడు. కానీ చెరలో ఉన్న వారైతే చెరలోనే మ్రగ్గిపోతున్నారు. నిజంగా చావుకైని విధింపబడ్డారు ప్రభు కొంతమంది, వారిని బయటికి తీసుకురా ప్రభా. మా పొరుగువారు నేను నిందించి నిందకు ప్రతిగా వారి ఎదలోకి ఏడంతలు నింద కలుగు చేయి ప్రభా. మమ్మల్ని ఎవరైతే నిందించినారో, నీ బిడ్డల్ని ఎవరైతే నిందించినారో వాళ్ళ మీదకి నిందరాని అని నిజంగా భక్తుడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నిజంగా అటువంటి ప్రార్థన నిజం కాబట్టి మనం కూడా ఆ విధంగా ప్రభువుకి రోషం పుట్టించే ప్రార్థన కొన్ని మార్లు మనం చెయ్యాలి. ప్రభా, అన్యుల మధ్య మమ్మల్ని అవమానపరచొద్దయ్యా, అయ్యా వాళ్ళు నీ నామాను దూషిస్తారేమో చూసి మీ దేవుడు ఏం దేవుడు అంటారేమో, అటువంటి ప్రార్థన మనం కూడా చేయాలి నిజం. కాబట్టి పదకొండు పన్నెండులో ప్రభు చెరలో ఉన్న వారి కోసం పదకొండో వచనంలో అంటే వాళ్ళ సంరక్షణ కోసం, వాళ్ళ బ్రతుకు బాగుండాలని విజ్ఞాపన చేస్తున్నాడు భక్తుడు. శత్రువులు నిందించాడు, ఆ దినాల్లో శత్రువులు నిందించి అందుకే ఆ విధంగా రాసినాడు. రబ్షాకే పలుకుతాడు కదా, వదులుతాడు కదా అప్పట్లో దేవుని బిడ్డల మీద, ఇశ్రాయేలు ప్రజల మీద. అందుకే దేవుని దూత వచ్చి యుద్ధం చేస్తాడు కదా ఆ కాలంలో. ఇవన్నిటిని బట్టి కూడా భక్తుడు ఆ విధంగా రాస్తా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవుని టైంలో దేవుడు దేవుని ప్రజలను జ్ఞాపకం చేసుకుంటాడు. దేవుని టైంలో దేవుని బిడ్డలకైనప్పటికీ అన్యుల జనులకైనప్పటికీ ఎవరికైనా ప్రతి ఒక్కరికి ఆయన న్యాయమే చేస్తాడు. దేవుని బిడ్డలు తప్పు చేసినా అదే కోణంలో చూస్తాడు, అన్ని జనులు తప్పు చేసినా అదే కోణం చేస్తాడు. ఆయన పక్షపాతి కాడు, అందరూ ఆయన ప్రజలే. ఆయన టైంలో ఆయన ఏది కలుగజేసినా దొంగాల్సిందే. ఇశ్రాయేలు ప్రజలు ఏం చేయలేకపోయినా చెరలోకి వెళ్ళిపోవాల్సి వచ్చింది. పశ్చాత్తాప పడితేనే ప్రభువు విడిపించుకుంటాడు. అటువంటి పశ్చాత్తాపం నేర్పించాలనుకున్నాడు దేవుడు నిజంగా. అప్పుడు నీ ప్రజలము నీ మంద గొర్రెలము మేము సదాకాలం నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించదము. నిజంగా తరతరములకు నీ కీర్తిని ప్రచురిస్తాం. ప్రభా, నువ్వు మమ్మల్ని విడిపిస్తే మీ కృతజ్ఞతలు చెల్లించి మేము మీ మందగా ముందుకు సాగిపోతాం. సదాకాలం నీ కృతజ్ఞతలు చెల్లిస్తాం. తరతరాలకి, నా తరం తర్వాత నా పిల్లలకి చెప్తా, వారి తర ఆసాపు ఆ విధంగా చెప్పుంటాడు. తన కాలంలో జరిగిన విషయాలు పిల్లలకి చెప్పుంటాడు. ఆ పిల్లలు ఆ పిల్లలకి ఆ పిల్లలు ఆ పిల్లలకి తరతరాలుగా నీ కీర్తిని మేము ప్రచురించేస్తాం. నిజంగా అద్భుతంగా స్తుతితో ముగించినాడు. నిజంగా దావీదు గారు కూడా ప్రార్థనతో ఆరంభిస్తాడు, స్తుతితో ముగిస్తారు. చాలామంది కీర్తనాకారులు ఈ విధంగానే. ఇంకా యోబు గ్రంథంలో కూడా ఆ గ్రంథం అంతా కూడా విషాదముతో ఆరంభమై నిజంగా స్తుతించేలాగా గ్రంథం ముగిసింది. హబక్కూకు గ్రంథం కూడా విచారం, ఎప్పుడు ప్రభా ఎప్పుడు ప్రభా అంటాడు హబక్కూకు గారు కూడా. చివరిలో ఆయన స్తుతులతో ఏదున్నా లేకున్నా నువ్వు నాకుంటే చాలంటాడు. ఏదో కొన్ని గ్రంథాలు కూడా ప్రభువారు ఆ విధంగా రాయించి పెట్టినాడు. భక్తుల జీవితాలు, వాళ్ళ యొక్క అనుభవాలు ఆ విధంగా ఉన్నాయి. నిజంగా ఇశ్రాయేలు ప్రజల యొక్క పరిస్థితి ఆ దినాల్లో ఉండబట్టి భక్తుడు చేసిన, కీర్తనాకారుడు చేసిన ప్రార్థన ఈ అధ్యాయం. మనం కూడా ఏ సమయంలో ఏ విధంగా ప్రార్థించాలో, ఏ సమయంలో ఏ విధంగా ప్రభువుని కలుసుకోవాలో మనం కూడా జ్ఞానం కలిగి ఆత్మపూర్ణంగా నడుచుకోవాలి. ఆ విధంగా ఉన్నప్పుడు ప్రభు మన ప్రార్థన ఆలకించి మనకు జవాబిస్తాడు. మనం ప్రభువుకు సమీపంగా ఉండటానికి ఆయన మనల్ని కోరుకున్నాడు. ఆ విధంగా ఉండునట్లుగా మనం కూడా చక్కటి ప్రార్థన చేసి ప్రభు దగ్గర జవాబు పొందినట్లుగా, పొరపాట్లు పొరపాటు చేసిన వెంటనే రికవర్ చేసుకొని తప్పిదములు తెలిసి తెలిసి ఎరిగి ఎరిగి తప్పులు చేయకుండా ప్రభు సహాయం చేయనట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయనుగాక.
Praise the Lord. చక్కటి వాక్య భాగాన్ని మనం విన్నాము.
Praise Lord, praise Lord.
దేవుని నామానికి మహిమ కలుగును గాక.